అచ్చంపేట నియోజకవర్గంలో వంగూరు మండలం కొండారెడ్డిపల్లి గ్రామంలో మాజీ సర్పంచ్ సాయిరెడ్డి ఆత్మహత్య చేసుకోవడం చాలా బాధాకరం, దురదృష్టకరమని మాజీ ఎమ్మెల్యే జైపాల్ యాదవ్ అన్నారు. ఆయన స్వయంగా మరణ వాంగ్మూలం రాసిన దానిపై సంపూర్ణ దర్యాప్తు నిర్వహించి ఆయన ఆత్మహత్య చేసుకోవడానికి గల కారణాలు, ఎవరు ఎంత ఇబ్బంది పెట్టారో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సోదరుల పేర్లు ఆయన మరణ వాంగ్మూలంలో స్వయంగా తానే రాశారు. కావున వెంటనే దర్యాప్తు నిర్వహించి దోషులను కఠినంగా శిక్షించాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ యడ్మ సత్యం, కల్వకుర్తి మాజీ మున్సిపల్ చైర్మన్ శ్రీశైలం, కల్వకుర్తి మాజీ M P P Govardhan, Suryalatha, spinning mill అధ్యక్షులు సూర్య ప్రకాష్, బావండ్ల మధు, ప్రదీప్, వెల్దండ బీఆర్ఎస్ పార్టీ నాయకులు Gokamalla Raju, Kalwakurthy B R S party general secretary Dokkalingam, B R S youth అధ్యక్షులు వట్టేపు కిషోర్, యువ నాయకులు బాలరాజ్, గణేష్, దారమోని గణేష్ కుటుంబ సభ్యులు ఉన్నారు.
నిన్నటి రోజు చాలా దురదృష్టకరం. ఒక సీనియర్ నాయకుడు, కొండారెడ్డిపల్లి గ్రామ వాస్తవ్యుడు, మృదు స్వభావి, ఒక మంచి నాయకుడు సాయిరెడ్డి గారు రెండు టర్ములు ఆయన గ్రామ సర్పంచ్గా పనిచేయడం జరిగింది. గ్రామస్తుల అందతోటి ప్రేమ, అనురాగం, గౌరవం కూడా పొందడం జరిగింది. సాయిరెడ్డి గారు మాకు కొత్త కాదు. నేను సర్పంచ్ ఉన్నప్పటి నుంచి కూడా మాకు చాలా సుపరిచితుడు, ఎప్పుడు కల్వకుర్తిలో కలిసేటువంటి వ్యక్తి.
మహారాజ్ కొంచెం కిందికి,
మరి ఆయన అంత పెద్ద స్థాయిలో ఉండి ఎందుకు ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం వచ్చింది?
విజయ్ కొంచెం మీదికి.
ఆత్మహత్య చేసుకునే ముందు చేసుకునే వ్యక్తి చాలా